మీరందరూ బాగున్నారు కదా? ఈ ఉదయకాలం ఈ రకంగా మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చిన ఉన్నతమైన కృపను బట్టి ఈ యొక్క మాసం మొదటి రోజు మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి ప్రభుస్తున్న గొప్ప కృపకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ నెలంతా ప్రభు మిమ్మల్ని సకల సమృద్ధితో, ఆయురారోగ్యములతో, ఐశ్వర్యములతో, సమాధానంతో ప్రభు తన ప్రేమలో మిమ్మల్ని నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విషయం ఏంటంటే, ఈ ఆగస్టు మాసం వచ్చేటప్పటికి స్వాతంత్రం, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి మరి నెలగా ఎక్కడ చూసినా మరి ఐకమత్యాన్ని చాటే మరి పతంగాలు, మరి పతంగులు, ఇంకా అనేక రకాలైనటువంటి మనం మనందరికి తెలిసిన ఈ జెండాలు, ఇలాగ రకరకాల మనం మార్కెట్లో సమాజంలో చూస్తున్నాం. విషయం ఏంటంటే, మరి భారతదేశానికి అనేక రకాలైనటువంటి వ్యక్తుల ద్వారా, బ్రిటిష్ వారి ద్వారా, మరి వారి యొక్క ఉచ్చుల్లో నుండి, ఎర్రల్లో నుండి దేశం రక్షించబడింది. అయితే మానవుడు పాపం అనే ఒక బానిసత్వం నుండి, దాసత్వం నుండి విడిపించుటకు సమర్థుడు యేసు ప్రభు ఒక్కళ్ళే. అది గ్రహించిన మనం అందరం ధన్యులు. ఇంకా అది గ్రహించలేని వారు ఎవరైనా ఉంటే ఈ నెలలో మనం తీర్మానం తీసుకుని వారిని స్వతంత్రులుగా చేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది ప్రియులారా. ఈ నెలను ఒక తీర్మాన నెలగా మనం తీసుకుందాం. అనేక రకాలటువంటి వ్యసనాలకి బానిసలుగా ఉన్నవారు, అనేక రకాలటువంటి పరిస్థితుల మధ్యన బందీలుగా ఉన్న వారిని విడిపించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అయితే ఇప్పుడు విడిపించబడాలంటే మరి బంధించబడినోడు ఇంకో బంధించబడినోడిని విడిపించగలడా? సాధ్యం కాదు. మరి దా ఒకళ్ళకి దాసుడుగా ఉన్నవాడు మరి కొందరికి దాసులుగా ఉన్నవారిని విడిపించగలరా? విడిపించలేరు. ఇప్పుడు నా చేతులు కట్టేశారు, వేరే చేతులు కట్టబడిన వాడి యొక్క చేతులు నేను ఇప్పగలనా? ఇప్పలేను. కనుక నేనేమంటున్నానంటే, మనము పాపము నుండి విడిపించబడ్డాం. స్వతంత్రులుగా జీవించుటకు మనం బలమైన తీర్మానాలు తీసుకుని ఇతరుల్ని స్వతంత్రులుగా చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అవునండి. అదే అర్థాన్ని ఇచ్చే ఒక చిన్న వచనాన్ని నేను మీకు చూపిస్తాను. ఈ మాట మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. నాకు నేను గుర్తుపెట్టుకుంటాను, మీకు మీరుగా గుర్తుపెట్టుకుని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుతున్నాను నేను. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుతున్నాను. తామే భ్రష్టత్వమునకు దాసులయ్యుండియు, ఏమండి, తామే భ్రష్టత్వమునకు దాసులయ్యుండియు అట్టి వారికి స్వాతంత్రమిత్తుమని చెప్పుదురు.
అంటే భ్రష్టత్వంలో ఉన్న వారికి స్వాతంత్రం ఇస్తామని చెప్తారట. ఒకడు దేని వలన జయింపబడునో దానికి దాసుడగును కదా. చూసారా, ఇప్పుడు లోక సంబంధమైన ఒక అలవాటు ఉంది, దాన్ని మనం జయించలేకపోయాం, మరి దానికి మనం దాసులమే కదండి, దానికి మనం దాసులైపోతాం. కనుక దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మనము దాసులుగా అవకోకుండా మనము దాసత్వం నుండి విడిపించబడి అనేకమైన వాటికి దాసులుగా ఉన్న వారిని విడిపించడానికి మనం ప్రయత్నం చేయాలి. అంటే ఒక్క మాట నేను ఇలా అంటాను, మీకు బాగా అర్థం కావడానికి, మనం మారి ఇతరులు మార్చాలి అంతే ఒకటే మాట. Change yourself and change other and let change others. ఈ నినాదంతో మనం ముందుకు సాగాలి. సో మార్పు ముందు నాలో నుండి, మనలో నుండి ప్రారంభమైనప్పుడు ఇతరులు కూడా మరి ఆ విషయంలో మనం ఎక్కడైతే వాళ్ళు తప్పిపోతున్నారని అనిపిస్తుందో వాళ్ళకి చెప్పగలం. మనం మనలోనే మార్పు లేదు, ఇంక ఇతరులను ఏం మార్చగలం? కనుక నేనేమంటున్నానంటే ఈ వచనం దృష్టిలో పెట్టుకోండి. తామే భ్రష్టత్వం భ్రష్టత్వమునకు దాసులై ఉండియు, భ్రష్టత్వం నుంచి బయటకు వచ్చేయాలి. తామే భ్రష్టత్వమునకు దాసులై ఉండియు అట్టి వారికి స్వాతంత్రం, అంటే భ్రష్టత్వంలో ఉన్న వాళ్ళకి స్వాతంత్రం ఇస్తామని చెప్పుకుంటారట, తప్పు కదా. కనుక మనము స్వతంత్రులయ్యి ఇతరులను స్వతంత్రులుగా చేద్దాం. మనము పాపములో నుండి విడిపించబడి శాపములో నుండి విడిపించబడ్డాం, మరి ఇక మళ్ళీ వాటి వైపుకు మరలకుండా నిబద్ధతగా నిక్కచ్చిగా నిలబడి అనేకులకి మాదిరిగా జీవించడానికి ఈ నెలలో ప్రయత్నం చేద్దాం. ఈ నెలలో మన ద్వారా కనీసం ఒక్కళ్ళైనా ప్రభుని తెలుసుకోగలగాలి. దేవుడు అలాంటి భాగ్యాన్ని మనకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మా పరలోకపు తండ్రి, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, ఈ ఆగస్టు నెల స్వతంత్రాన్ని ప్రసాదించే నెల. ఇది మాకు బాహ్యంగా లోకానికి స్వాతంత్రం వచ్చింది, కానీ బానిసత్వంలో నుండి నా తండ్రి విడిపించబడిన ఈ దేశం నిజంగా పాపం అనే బానిసత్వంలో జీవిస్తుంది. కొంత భ్రష్టత్వాన్ని జయించలేకపోతుంది. కనుక ఏ వ్యక్తులైతే భ్రష్టత్వంలో లోనై ఉన్నారో వారిని మేము మార్చాలంటే మేము ముందు స్వతంత్రులు అవ్వాలి. కనుక ఎక్కడ పడిపోతున్నామో, ఎక్కడ సరి ఎక్కడ ఇంకా వెనకబడిపోయామో మార్చండి, మలచండి, సరిచేయండి. ఈ నెలలో ప్రారంభ రోజే నీ కార్యాన్ని మా అందరిలో జరిగింది. ఈ నెలలో ప్రభువా కొన్ని ఆత్మలు మీ కొరకు సంపాదించడానికి మాకు శక్తిని దయచేయమని, పరిశుద్ధాత్ముడా మా తీర్మానాన్ని ముద్ర వేయమని, ఉన్న ప్రియులు దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది దేవును వర్తమానాన్ని పట్టుకున్నారు వారిని కృపలో వర్ధిల్లడానికి సహాయం దయచేయండి.
ఏదైనా పరిచర్య కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశము, దేశ నాయకుల, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటను దీవించి బలహీనులందరినీ బాగు చేయండి. వ్యాధిగలు స్వస్థపరచండి. మేము మా జీవితంలో మరుస్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యము నిమ్మని యేసు ప్రభు వారి గొప్ప నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless you, all the best. అలాగే మనకు జరుగుతున్న ఉపవాస ప్రార్థనలకి నమ్మకంగా రండి. ఈ నెలలో ఆఖరిలో జరుగుతున్న ప్రార్థనలు మీరు అందరూ ఏకీభించాలని కోరుకుంటున్నాను. అందరికి వందనాలండి. Thank you, thank you, thank you.